తిరన్న ఒక వారానికి ముందు ఫోన్ చేసి నేను అసలు నడవలేకపోతున్నాను సంతు, కాళ్ళు నొప్పులు ఉన్నాయి, అసలు మెట్లే ఎక్కలేకపోయేవాడు.
ఉమ్.
ఇప్పుడు ఎంత హ్యాపీ ఎలా ఉన్నావన్నా?
అంతకుముందు ఆ, కొంచెం దూరం నడిచినా కానీ ఆయాసం రావటం, అంటే మోకాళ్ళ నొప్పులు, మన వెయిట్ ఎక్కువ కదా, దానివల్ల మోకాళ్ళ నొప్పులు ఎన్ని సమస్యలు ఉండేవి.
ఆ, ఉమ్, ఆ,
ఇది laven వారి నోని గోల్డ్ అంటారు దీన్ని.
ఆహా,
దీనిలో పద్నాలుగు రకాల వనమూలికలు కలుస్తాయి అన్నమాట.
పద్నాలుగు రకాలు.
పద్నాలుగు రకాలు.
ఆహా,
ఆ, ఇది అసలు ఏమంటారంటే దీన్ని సర్వరోగ నివారణి అంటారు దీన్ని.
సర్వరోగ నివారణి.
సర్వరోగ నివారణి అంటే ఆ, ఎన్నో జబ్బులకు, షుగరు, థైరాయిడ్, తర్వాత అరుగుదల, గ్యాస్ ట్రబుల్ కూడా గ్యాస్ ట్రబుల్ కూడా అన్ని సమస్యలకు ఒకటే ఒకటే ఆయుర్వేద product noni gold.
ఆ, ఓ, ఉమ్, ఉమ్. గ్యాస్ ట్రబుల్ అన్నా? ఓకే. ఉమ్, ఉహుం, ఉమ్,
Side effects కానీ ఏమీ ఉండవు. ఇది ఎలా ఉంటుంది అంటే టేస్ట్ కూడా ద్రాక్ష జ్యూస్లా ఉంటుంది.
ఆహా,
ఉదయం సాయంత్రం ఒక దీన్ని సగం తీసుకుంటే సరిపోద్ది. తినక ముందైనా పర్లేదు, తిన్నాకైనా పర్వాలేదు.
ఆహా, ఓకే. ఆహా, ఇది ఏజ్డ్ వాళ్ళకి కూడా స- ఆహా,
అసలు ఏ వయసు వాళ్ళైనా. ఇంకా చిన్నపిల్లలు ఇలాగ మొహం మీద మోటాలు మచ్చలు అవన్నీ ఉంటాయి కదా, ఆ, ఉంటాయి కదా టీనేజ్లో, అసలు ఒక మచ్చ కూడా ఉండదు.
అవును, ఈ అమ్మాయిలకి వాళ్ళకి. ఆ, ఉమ్, ఉమ్, ఉహుం,
అసలు చర్మం ముడతలు పోయి నునుపుగా అయింది. నువ్వు ఒక్కసారి నీకైనా పర్వాలేదు, నాకైనా పర్వాలేదు, అంటే నేను వయసు కుర్రోని కదా, నాకెక్కడ ముడతలేని నువ్వు అనుకోవద్దు.
ఉహుం. అవును
ఆ, చెప్తున్నాను, మొహం నునుపుగా అయిపోద్ది అనమాట. ఒక బాటిల్ వాడితే తెలిసిపోద్ది ముందు.
అవును.
ప్రోడక్ట్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా నేను చెప్తున్నాను, ఎందుకంటే నేను వాడుతున్నాను కాబట్టి.
అవునా అన్న, ఇది నేను కూడా ఆర్డర్ చేసుకుంటాను.
ఆ, నువ్వు నువ్వు డా నువ్వు మీ నాన్న నాన్న కూడా వచ్చి, ఎందుకంటే నాన్న పనులు చేస్తూ ఉంటారు కదా, వాళ్ళకి వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఉంటాయి, అన్ని నొప్పులకి అన్ని వ్యాధులకి సర్వరోగ నివారణ అనమాట ఇది.
ఆ, అవును, అదే అదే అందుకే అంటున్నాను. ఉమ్, ఉమ్. ఓకే అన్న, ఇది అయితే ఇది అవును, ఎలా ఆర్డర్ చేసుకోవాలి ఇది?
ఆ, దీన్ని ఆర్డర్ చేసుకోవాలంటే ఉమ్, ఆర్డర్ చేసుకోవాలంటే మామూలుగా ఉన్నాయి కానీ ఎందుకు నెంబర్తో ఆర్డర్ చేసుకో.
ఆహా,
నెంబరు నెంబర్కి ఇక్కడ స్క్రీన్ మీద నెంబర్ పెడదాము, ఆ నెంబర్కి ఫోన్ చేస్తే వాళ్ళే పంపిస్తారు బాటిల్.
ఓకే. అవునా?
కానీ హండ్రెడ్ పర్సెంట్ నేను చాలామందికి చెప్పాను, చాలామంది వాడుతున్నారు, మనం వాడాము, చాలా చాలా సూపర్గా ఉంది.
ఓకే అన్న, మా ఇంట్లో కూడా మా నాన్న చాలా కీళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతున్నాడు.
ఉమ్.
ఆ, ఒకసారి నేను కూడా ఇది ఆర్డర్ చేసుకుని తీసుకెళ్తాను అన్న. Thank you అన్న, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ చెప్పినందుకు చాలా thank you.
అలాగే ఓకే Friends, చూసారు కదా, ఆ, మీకు తెలుసు మేము ఫేక్ ప్రోడక్ట్లు అయితే దాదాపుగా చేయము. అది దానిలో ఒక వాల్యూ ఉంది, అది నలుగురికి పనికొస్తుందంటేనే మాత్రమే మేము చేస్తాం. కాబట్టి దీన్ని మేము హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాము, చాలామందికి ఆ, పనికొచ్చింది. అలాగే మీకు ఎవరికైనా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా ఇది ఆర్డర్ చేసుకోవాలనుకున్నా ఈ కింద ఉన్న నెంబర్కి ఆర్డర్ చేసుకోండి. Thank you.
Thank you.